అందరికీ నమస్కారం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సహకరించండి. Thank you. ఇప్పుడు మనం చెప్పుకోబోయే వీడియో, కూటమిలో చంద్రబాబు గారు బీజేపీ పార్టీకి 10 అసెంబ్లీ స్థానాలు ఇచ్చారు. ఇది ఎంత మోసం చేసి వాళ్ళని ఇరికిచ్చాడంటే, వీటిలో ఇంతకు ముందు అంటే 2019లో 9 అసెంబ్లీ స్థానాలు భారీ మెజార్టీతో వైఎస్ఆర్సీపీ గెలిచినవే 9. ఒక్కటి మాత్రం వైజాగ్ నార్త్ 2563 ఓట్లతో గంటా శ్రీనివాస్ ఒకే ఒక స్థానంలో చాలా తక్కువ మెజార్టీతో గెలిచి ఉండాడు. అది ఒకటే వాళ్లకు తెలుగుదేశం గెలిచిన సీట్ ఇచ్చింది ఈయన. మిగతా అన్ని దారుణంగా ఓడిపోయిన తెలుగుదేశం 2019లో వాళ్లకు 9 సీట్లు ఇచ్చాడు. అది ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం ఒకసారి మాట్లాడుకుందాం. ఫస్ట్ ఎచ్చెర్ల, ఇక్కడ 2019లో 18,711 ఓట్లతో వైసీపీ గెలిచింది. అది వాళ్ళకి ఇచ్చినాడు ఈయన పాపం చంద్రబాబు కనికరించి బీజేపీ వాళ్లకు. రెండవది అరకు ఎస్టీ, ఇక్కడ 25,441 ఓట్లతో వైసీపీ గెలిచింది. మూడవది అనపర్తి, తూర్పు గోదావరి జిల్లా, దీంట్లో 55,207 ఓట్లతో వైసీపీ 2019లో గెలిచింది. కైకలూరు 9,357 ఓట్లతో వైసీపీ గెలిచింది. బద్వేలు ఎస్సీ నియోజకవర్గము 44,734 ఓట్లతో వైసీపీ గెలిచింది 2019లో. జమ్మలమడుగు 51,641 ఓట్ల మెజార్టీతో వైసీపీ గెలిచింది. ఆదోని 12,319 ఓట్లతో వైసీపీ గెలిచింది. ధర్మవరం 15,226 ఓట్లతో వైసీపీ గెలిచింది. విజయవాడ వెస్ట్ 7,671 ఓట్లతో వైసీపీ గెలిచింది. ఇక్కడ తెలుగుదేశం గెలిచి 35 సంవత్సరాలు అయి ఉండదు. ఇటువంటి 9 సీట్లు దారుణంగా తెలుగుదేశం ఓడిపోయిన సీట్లను బీజేపీ వారికి మన చంద్రబాబు తగలగట్టి ఉన్నాడు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఒకవేళ విశాఖ నార్త్ అది కాకుండా గెలిస్తే ఇంకోటి ఏదైనా వీటిలో గెలవచ్చు, తప్పితే 1, 2 మించి మిగతా వాటితో బీజేపీకి దారుణ ఓటమి తప్పదు. కూటమి చేరినందుకు వాళ్లకు తగిన గుణపాఠము ఇది. Thank you. Please subscribe.